రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఉచిత ఇసుక పంపిణీ ప్రక్రియలో భాగంగా అక్రమ ఇసుక రవాణాపై ప్రత్యేక నిఘా ఉంచి నియంత్రణలోకి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఉచిత ఇసుక విధాన పటిష్ట అమలుపై జిల్లా SP Adhiraj Singh, joint collector C విష్ణుచరణ్తో కలిసి జిల్లా స్థాయి స్టాండ్ కమిటీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో గనుల శాఖ AD Ramachandra, Nandyal RDO Mallikarjun Reddy, DTC Sivareddy, KC canal EE Rajasekhar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలు చేస్తుందని, నంద్యాల జిల్లాలో ఇసుక నిల్వలు, స్టాక్ పాయింట్లు లేని కారణంగా సమీప జిల్లాలైన కర్నూలు జిల్లాలోని సి బెళగాల్ మండలంలోని సుంకేసుల బ్యారేజ్, కడప జిల్లాలోని కొండాపురంలలో నిల్వ ఉన్న స్టాక్ పాయింట్ల నుండి లోడింగ్ రవాణా ఛార్జీలతో వినియోగదారులు తీసుకోవాల్సి ఉంటుందన్నారు. స్టాక్ పాయింట్ల నుండి ఇసుక రవాణా చేసుకునేందుకు 123 వాహనాలను రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, రవాణా ఛార్జీల భారాన్ని నెగోషియేట్ చేసి తగ్గించే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని రవాణా అధికారులను కలెక్టర్ ఆదేశించారు.